Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుని స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడు Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఉదయకాల మన ధ్యానాంశము మూలుగు. నిర్గమకాండము 2వ అధ్యాయము 23 నుంచి 25 వచనాలు చదువుకుందాం. అలాగున అనేక దినములు జరిగిన మీదట ఐగుప్తు రాజు చనిపోయెను. ఇశ్రాయేలీయులు తాము చేయుచున్న వెట్టి పనులను బట్టి నిట్టూర్పులు విడుచుచు మొరపెట్టుచుండగా తమ వెట్టి పనులను బట్టి వారు పెట్టిన మొర దేవుని యొద్దకు చేరెను. కాగా దేవుడు వారి మూలుగును విని అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో తాను చేసిన నిబంధనను జ్ఞాపకం చేసుకొనెను. దేవుడు ఇశ్రాయేలీయులను చూచెను, దేవుడు వారి యందు లక్ష్యముంచెను అని చెప్పేసి చూస్తుంటున్నాం. Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో ఇలాగ ఉదయకాల వేళలో ఆయన కృపాసనం మీదకు వచ్చి ఆయన స్తుతించి కనపరిచే భాగ్యాన్ని దేవాతి దేవుడు మనకు అనుగ్రహించాడు. ఆయన మనం ఎంతగానో స్తుతించవలసిన వారముగా మనం ఉంటున్నాం. ఈ ఉదయకాల వేళలో మనం చదువుకున్నటువంటి లేఖన భాగంలో మరి ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు బానిసత్వంలో ఉన్నారు. వారు దాన్ని భరించలేక నిట్టూర్పులు విడుస్తూ మొరపెట్టారు. వారి యొక్క నిట్టూర్పులు, మూలుగుల పట్ల దేవుడు స్పందించిన విధానాన్ని మనం చూస్తూ ఉంటున్నాం. ఇక్కడ 24వ వచనంలో గమనిస్తే, కాగా దేవుడు వారి మూలుగును విని అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో తాను చేసిన నిబంధనను జ్ఞాపకం చేసుకొనెను అని చెప్పి చూస్తుంటున్నాం. దేవుడు వారి మూలుగును విన్నాడు. ఇశ్రాయేలు ప్రజలు వారి యొక్క బానిసత్వాన్ని బట్టి మూలుగుతూ వచ్చారు. మూలుగు అంటే బయటకి చెప్పుకోలేకుండా హృదయంలోనే ఏడవడము అనే అర్థం వస్తుంది. మూలుగు అందుకే కదా ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో మూలుగుతున్నామని చెప్పేసి మనము క్రొత్త నిబంధనలు మనం చూస్తాం. ఇక్కడ గమనించినట్లయితే హృదయంలో వారు కలిగి ఉన్న మూలుగు సైతం ఆయన విన్నట్లుగా చూస్తుంటున్నాం. ఎందుకంటే ఆయన ప్రార్థన ఆలకించేవాడు కాబట్టి. 65వ కీర్తన 2వ వచనములో గమనించినట్లయితే, ప్రార్థన ఆలకించువాడా సర్వశరీరులను ఎదుకు వచ్చెదరు అని చెప్పేసి చూస్తుంటాం. ఆయన ప్రార్థన ఆలకించేవాడు, ప్రార్థనకు జవాబిచ్చేవాడు, మూలుగును వినేవాడు, విన్నపాన్ని వినేవాడు. ఆయన విని విడిచిపెట్టేవాడు కాదు, కానీ అందరికీ కూడా జవాబిచ్చేవాడుగా ఉంటున్నాడు. ఆనాడు వాళ్ళు అనేక దినములు జరిగిన మీదట ఐగుప్తు రాజు చనిపోయాడు. ఇశ్రాయేలు తాము చేయుచున్న వెట్టి పనులను బట్టి నిట్టూర్పులు విడుచుచూ మొరపెడుతున్నట్లుగా మనం చూస్తుంటున్నాం. అయితే వారు హృదయంలో మరి మూలుగుతూ ఉన్నట్లుగా చూస్తూ ఉంటున్నాం. అయితే ఇక్కడ గమనించినట్లయితే వారు ఎవరిని జ్ఞాపకం చేసుకుంటున్నారు అంటే మూలుగుతూ అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో తాను చేసిన నిబంధనలు జ్ఞాపకం చేసుకొని 25లో అంటాడు, దేవుడు ఇశ్రాయేలును చూచెను, దేవుడు వారి యందు లక్ష్యం ఉంచెను అని చెప్పేసి చూస్తాం. ఒకటి, దేవుడు వారి మూలుగులు విన్నాడు. రెండు, వారిని చూచి వారి యందు లక్ష్యముంచాడు. లక్ష్యముంచ పెట్టినట్లుగా అక్కడ చూస్తూ ఉంటున్నాం. ఇశ్రాయేలు ప్రజలను ప్రార్థన విన్న దేవుడు వారిని చూశాడు, వారి యందు లక్ష్యముంచాడు. లక్ష్యముంచాడు అంటే పట్టించుకున్నాడు, ఆలోచించాడు. అంత మాత్రమే కాదు, కానీ వారి యందు లక్ష్యముంచి వారికి మరి వారిని ఆ యొక్క మూలుగు నుంచి విడిపించినట్లుగా చూస్తూ ఉంటున్నాం. అంత మాత్రమే కాదు, కానీ లూకా సువార్త కొత్త నిబంధనలో లూకా సువార్త 18వ అధ్యాయంలో కూడా మనం గమనించినట్లయితే 18వ అధ్యాయం 3-4 వచనములో ఆ పట్టణంలో ఒక విధవరాలు ఉండెను. ఆమె అతని యొద్దకు తరచుగా వచ్చి, నా ప్రతివాదికిని నాకును న్యాయము తీర్చుమని అడుగుచూ వచ్చెను. కానీ అతడు కొంతకాలం ఒప్పుకపోయెను. తర్వాత అతడు, నేను దేవునికి భయపడకయు మనుషులను లక్ష్యపెట్టకయు ఉండినను, ఈ విధవరాలు నన్ను తొందర పెట్టుచున్నది కనుక ఆమె మాటి మాటికి వచ్చి గోజాడకుండునట్లు ఆమెకు న్యాయము తీర్తునని తనలో తాను అనుకున్నట్లుగా చూస్తున్నాడు. 6వ వచనంలో కూడా గమనిస్తే, మరియు ప్రభు ఇట్లనెను, అన్యాయస్తుడైన ఆ న్యాయాధిపతి చెప్పిన మాట వినుడి. దేవుడు తాను ఏర్పరచుకొనిన వారు దివారాత్రులు తన్ను గూర్చి మొరపెట్టుకొనుచూ ఉండగా వారికి న్యాయము తీర్చడా అని చెప్పేసి మనం ఇక్కడ చూస్తున్నాం. ఆయన న్యాయము తీర్చే దేవుడుగా ఉంటున్నాడు. ఇక్కడ మాటి మాటికి ఆమె వచ్చి అడుగుతున్నట్లుగా చూస్తున్నాం. అన్యాయస్తుడైన న్యాయాధిపతి విధవరాలి యొక్క మొరను విన్నప్పటికీ చాలా కాలము వరకు అతడు ఒప్పుకోలేదు. కానీ దేవుడు అలా కాదు. ఆయన మూలుగు వినేవాడు, ప్రార్థన వినేవాడు, జవాబిచ్చేవాడుగా ఉంటున్నాడు. మన ప్రార్థన వినగానే దానికి స్పందించి మనల్ని పట్టించుకునే దేవుడుగా ఉంటున్నాడు. మన హృదయాలు విప్పి ఆయన సన్నిధిలో మనం మొరపెట్టినప్పుడు, ప్రార్థన చేసినప్పుడు దేవుడు తప్పకుండా జవాబిచ్చే దేవుడుగా మనం చూస్తుంటున్నాం. అది మాత్రమే కాదు, కానీ నిర్గమకాండము 3వ అధ్యాయము 7-8 వచనాల్లో కూడా గమనించినట్లయితే, మరియు యెహోవా ఇట్లా నేను ఐగుప్తులోనున్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూచితిని, పనులలో తమ్మును కష్టపెట్టువాని బట్టి వారు పెట్టిన మొరను వింటిని, వారి దుఃఖములు నాకు తెలిసే ఉన్నవి. కాబట్టి ఐగుప్తీయుల చేతిలో నుండి వారిని విడిపించుటకును ఆ దేశంలో నుండి విశాలమైన మంచి దేశమునకు, అనగా కనానీయులకు, హిత్తీయులకు, అమోరీయులకు, పెరిజ్జీయులకు, హివ్వీయులకు, యెబూసీయులకు నివాసస్థానమై పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారిని నడిపించుటకును దిగివచ్చి ఉన్నాను అని చెప్పేసి ఇక్కడ మనం గమనిస్తుంటున్నాం. ఇక్కడ మూడవదిగా గమనిస్తే వారిని విడిపించుటకు దిగివచ్చిన దేవుడుగా మనం చూస్తుంటున్నాం. విన్న దేవుడు, చూచిన దేవుడు దాటిపోయేవాడు కాదు. విన్న దేవుడు, చూచే దేవుడు దాటిపోయేవాడు కాదు.
Jesus Christ చెప్పిన ఉపమానంలో ఒక వ్యక్తి దొంగ చేతిలో కొట్టబడి కొరప్రాణముతో కొంతమంది మనుషులు చూచి ప్రక్కకు వెళ్ళిపోయారు. అయితే దేవుడు అలా కాదు. ఇశ్రాయేలు ప్రజలను విడిపించుటకు ఆయన స్వయంగా దిగి వచ్చిన వాడుగా ఉంటున్నాడు. అందుకే కదా పాపుల కొరకై పరము నుండి భూలోకానికి మానవునిగా మధ్యవర్తిగా వచ్చిన ఆ దేవదేవుణ్ణి మనం ఎంతగానైనా స్తుతించవలసిన వారంగా ఉంటున్నాం. కేవలం ఇశ్రాయేలు ప్రజలను మాత్రమే కాదు, కానీ పాపములో ఉన్న ప్రతి మానవుణ్ణి విడిపించుటకు, పాపములో ఉన్న ప్రతి మానవుని విడిపించుటకు ఆయన దిగివచ్చి శరీరధారిగా మన మధ్యలో నివసించాడు. ఆయనే Jesus Christ అని చెప్పి చూస్తుంటాం. ఆయనే రక్షకుడు, ఆయనే విమోచకుడుగా ఉంటున్నాడు. ఇక్కడ గమనించినట్లయితే ఎటువంటి దుఃఖములో చెప్పుకోలేని బాధల్లో ఉన్న మూలుగు వింటే, ప్రార్థన చేస్తే, విజ్ఞాపన చేస్తే, మొరపెడితే దేవుడు తప్పకుండా ఆ మూలుగును విని దేవుడు తప్పకుండా దాని మీద లక్ష్యం ఉంచి ఆయన జవాబిచ్చేవాడుగా ఉంటున్నాడు. మన యందు లక్ష్యముంచి మనల్ని విడిపించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అట్టి దేవాదేవుణ్ణి మనం ఎంతగానైనా స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. ఆనాడు ఇశ్రాయేలు ప్రజల యొక్క ఆ యొక్క బానిసత్వం నుండి, ఆ మూలుగుల నుండి విడిపించిన దేవుడు క్రొత్త నిబంధన కాలంలో ఉన్నటువంటి మనల్ని కూడా ఆయన కూడా ఆ పరిశుద్ధమైన నిర్దోషమైన రక్తములో మన ప్రతి పాపమును కడిగి పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను చేసి ఆయన సన్నిధిలో ఆయన స్తుతించే బిడ్డలుగా మనం చేశాడు. కాబట్టి మనం ఎంతగానో ఆయన్ను స్తుతించవలసిన వారంగా ఉంటున్నాం, గణపరచవలసిన వారంగా ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. దేవా, నువ్వెంతైనా నమ్మదగిన దేవుడవు, గొప్ప దేవుడవు, అద్వితీయుడవు నాయన. మీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. ఈ ఉదయకాల వేళలో Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో చేరి ప్రభు నాయన మీ ఘనమైన శ్రేష్టమైన నామమును స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమేన్.